డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ వేదికగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాంతో పాటుగా ఈరోజు భారత రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తికి వ్యతిరేకంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ జీవోను విడుదల చేస్తా అని చెప్పి ఈరోజు విడుదలకు సిద్ధమైంది. భారత రాజ్యాంగ స్ఫూర్తికి, అంబేద్కర్ గారి స్ఫూర్తికి విరుద్ధంగా, అంటే అంబేద్కర్ గారు ఈ రా దేశంలోని దళితులందరూ విడిపోకుండా ఒక షెడ్యూల్లో వేస్తే ఆ షెడ్యూల్ని భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆలోచన విధానానికే వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నది. అప్పుడు హిందూ కోడ్ బిల్లును కూడా ఇలాగే చేసి భారత రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని న్యాయశాఖ మంత్రిగా పదవి కోల్పోయే విధంగా చేసిరు, రాజీనామా చేసే విధంగా చేసిరు. ఈ రోజు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ దళితులకు, ఎస్పెషల్లీ మాలలకు వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నది. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తికి కూడా వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నది. కనుక ఈ రోజు నుంచి మేము చెప్తా ఉన్నాం, భారత రాజ్యాంగ నిర్మాత యొక్క జయంతి రోజే అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా పనిచేయడాన్ని మేము నిరసిస్తూ ఈ మాలల పంతం కాంగ్రెస్ అంతం ఈ రోజు నుంచి మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి మేమందరం కంకణం కట్టుకున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.